TV999 news కి స్వాగతం. TV999 news కి స్వాగతం. భద్రాచలంలో పవన్ కళ్యాణ్ అభిమానులు సందడి చేశారు. ఆంధ్రప్రదేశ్ లో భారీ మెజార్టీతో మహాకూటమి విజయం సాధించడంతో పవన్ కళ్యాణ్ అభిమానులు భద్రాచలం వ్యాప్తంగా కేక్ కట్ చేసి బాణసంచా కాల్చి సందడి చేశారు. చెర్ల రోడ్డులో పవర్ బాయ్స్ ఆధ్వర్యంలో పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అంటూ కేకులు తయారు చేయించి యువకులు అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం జై పవన్ కళ్యాణ్ అంటూ నినాదాలు చేశారు. యువకులు కాల్చిన బాణసంచాతో భద్రాచలం పట్టణం మొత్తం సందడి వాతావరణం నెలకొంది.
రోడ్లన్నీ గుంతలు లేకుండా ఉంటాయి, జనాలందరూ మంచిగా తిరగచ్చు.
Bye bye Jagan, bye bye Satish.